హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. చిన్న కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఏంటి అంటే సబ్జా గింజల మజ్జిగ అండి. ఈ ఎండాకాలంలో బాగా ఎండలు మండిపోతున్నాయి కదండి. కొత్త ఆలోచనతో కొత్త రెసిపీ మీ ముందుకు తీసుకొని వచ్చానండి. సబ్జా గింజల మజ్జిగ అండి. మనము బయటికి వెళ్ళినప్పుడు కొబ్బరి నీళ్ళు, నిమ్మరసాలు, షర్బతులు తాగుతూ ఉంటాం కదండి. కొత్తగా ఇలా ట్రై చేద్దామని చేశానండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక చిన్న కప్పు వరకు పెరుగును యాడ్ చేసుకుందామండి. చక్కగా మజ్జిగ కవ్వంతో ఇలా చేద్దామండి. మెత్తగా పేస్ట్లా చేసిన తర్వాత ఇందులో ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకుందామండి. బయటికి వెళ్తే ఎండాకాలంలో షర్బతులని, నిమ్మరసాలని, అలాగే సుగంధులని, షర్బతులని తాగుతూనే ఉంటాం కదండి. ఇలా కొత్తగా ట్రై చేద్దామండి. సబ్జా గింజల మజ్జిగండి ఇది. ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు మజ్జిగ చిక్కగా ఉండాలండి. పలచగా ఉంటే ఈ సబ్జా గింజల మజ్జిగ టేస్ట్ ఉండదండి. ఒకసారి కింద నుండి పై వరకు కలుపుకున్న తర్వాత మజ్జిగ కవ్వాన్ని తీసివేసి ఇందులో మనము చూడండి సబ్జా గింజలను యాడ్ చేద్దామండి. రెండు స్పూన్ల వరకు రెండు స్పూన్లు సబ్జా గింజలు యాడ్ చేసుకొని కింద నుండి పై వరకు కలుపుకుందామండి. బాగా ఎండాకాలంలో వేడిని తగ్గిస్తుందండి, కడుపులో చల్లదనాన్ని ఇస్తుంది. వేడి ఉన్న శరీరం వాళ్ళు ఎక్కువగా తీసుకుంటే బాగుంటుందండి. ఇందులోనే అల్లం సగం ముక్క, పచ్చిమిర్చి, జీలకర్ర దంచుకొని వేసుకుందామండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. బాగా వేడిని తగ్గించేస్తుంది ఎండాకాలంలో. సబ్జా గింజలు వేస్తే చలువ కదండి, జీలకర్ర అయితే అరుగుదలకండి, అల్లం కూడానండి. ఇందులోనే నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుందామండి. సగం వరకు కట్ చేసి నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుందాము. సూపర్గా ఉంటుందండి మజ్జిగ టేస్ట్. మీరు ట్రై చేయవచ్చండి. ఎండాకాలంలో వేడిని తగ్గించే, కడుపులో చల్లదనాన్ని ఇచ్చే సబ్జా గింజల మజ్జిగ అండి. మీరు కొత్తగా ట్రై చేయవచ్చండి. ఇందులోనే కరివేపాకు, కొత్తిమీర సన్నగా తరుక్కొని వేసుకుందామండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. అలాగే రుచికి సరిపోయినంత సాల్ట్ని యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఎండాకాలంలో చల్లదనాన్ని ఇచ్చే, వేడిని తగ్గించే సబ్జా గింజల మజ్జిగండి. మీరు ట్రై చేయవచ్చండి. మా వీడియో చివరి వరకు చూసి ఇప్పుడే ట్రై చేయండి. కొత్తగా మీకు అనిపిస్తే కనుక చల్లగా ఉంటుందండి కడుపులో. ఎండాకాలం పోయేంత వరకు మనం రోజు ఇంట్లో చేసుకొని ఇంటిల్లపాది గ్లాసుడు మజ్జిగ, సబ్జా గింజల మజ్జిగ తాగవచ్చండి. సూపర్ టేస్ట్గా ఉందండి. నేనైతే తాగానండి. మా ఇంట్లో వీడియో ట్రై చేసిన తర్వాతే నేను యూట్యూబ్లో తీసుకొని వస్తానండి. కడుపులో చల్లగా ఉంటుందండి. ఈ ఎండాకాలం మొత్తం చక్కగా మనం ఇంట్లో దొరికే వస్తువులతోనే చక్కగా మజ్జిగ చేసుకొని తాగవచ్చండి. కొత్తగా ఉందని ట్రై చేశానండి. మీ అందరికీ కనుక నచ్చితే ఈ సబ్జా గింజల మజ్జిగ చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. మా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూడండి. ఈ సబ్జా గింజల మజ్జిగ ఇలా చేస్తే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, సూపర్ డూపర్గా ఉందండి సబ్జా గింజల మజ్జిగ. నేనైతే ముందుగానే చేసుకొని తాగిన తర్వాత ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చానండి. వేడిని తగ్గించి చల్లదనాన్ని ఇచ్చే ఈ ఎండాకాలం మొత్తం చేసుకోవచ్చండి మనం. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.